నమస్కారం అండి, నా పేరు దర్భా పవన్ కుమార్ అండి. నేను ఈరోజు వచ్చేసి కన్యారాశి వాళ్ళ యొక్క లక్షణాలు, వాళ్ళ యొక్క బలాలు, బలహీనతలు, అలాగే వాళ్ళకి తరచూ వచ్చే ఆరోగ్య సమస్యల గురించి మీకు నేను వివరంగా వివరిస్తానండి. అలాగే వాళ్ళ యొక్క ఈ కన్యారాశిలో చూసుకుంటే మనకి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే చిత్త ఒకటి రెండు పాదాలు ఉంటాయండి. ఈ కన్యారాశి అనేది ద్విస్వభావ రాశి. ఈ కన్యారాశికి అధిపతి బుధుడు. అలాగే ఈ కన్యారాశి యొక్క కారకాలు చూసుకుంటే మనం పచ్చిక భూములు, అలాగే పొట్టి పెసలు, అలాగే అవిసె గింజలు, అలాగే వెదురు ఈ కన్యారాశి యొక్క కారకాలుగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ కన్యారాశి దక్షిణ దిక్కును సూచిస్తుందండి. ఈ కన్యారాశి అనేది దక్షిణ దిక్కును సూచిస్తుంది. ఈ కన్యారాశి యొక్క రాశ్యాధిపతి బుధుడు అండి. అలాగే ఈ కన్యారాశి వాళ్ళ యొక్క లక్షణాలు చూసుకుంటే, అంటే స్వభావం కానీ వాళ్ళ యొక్క లక్షణాలు కానీ మనం చూసుకున్నట్లయితే వీళ్ళు చాలా హాస్యప్రియులు, అలాగే చాలా మృదు స్వభావాలు అండి. వీళ్ళు మాట్లాడుతున్నంతసేపు అవతల వాళ్ళందరూ కూడా చాలా వీళ్ళని అమితమైన శ్రద్ధగా వీళ్ళు చెప్తున్న మాటలని వింటుంటారు. అంటే ఒక మ్యాజిక్ చేసినట్టు ఉంటాయి వీళ్ళ మాటలు. వీళ్ళు మాట్లాడుతున్నదంతా అవతల వాళ్ళు చాలా శ్రద్ధగా వింటుంటారు. అలాగే ఈ కన్యారాశి వాళ్ళందరూ కూడా కళలో ఎక్కువ రాణిస్తుంటారు. సంగీతం పట్ల ఎక్కువగా ఆసక్తి, లేదంటే సంగీతంలో నిష్ణాతులై ఉంటారు. అలాగే మామూలుగా ఈ జన్మరీత్యా చూసుకుంటే ఈ కన్యారాశిలో పుట్టిన వాళ్ళందరూ కూడా కళా తపస్సులు అనొచ్చు. అంటే ఈ రాసే కళలకు సంబంధించిన రాశి అండి. నార్మల్గా చూసుకుంటే ఈ కన్యారాశిలో జన్మించిన వాళ్ళందరూ సినిమా రంగం, టీవీ రంగం, కళారంగం, అలా కళారంగంలోని సంగీతంలో ఎక్కువ రాణిస్తుంటారు. అలాగే జీవితంలో వీళ్ళు ఈ కన్యారాశిలో పుట్టిన వాళ్ళందరూ కూడా జీవితంలో ప్రథమార్థంలో కొద్దిగా ఇబ్బందులు పడుతుంటారు. మెట్టు మెట్టు ఎక్కి ప్రథమార్థం నుంచి జీవితం మధ్యలోకి వచ్చేసరికి మంచి అవకాశాలు వచ్చిన అవకాశాలు అందిపుచ్చుని మంచి స్టేజ్కి వస్తారండి. అలాగే వీళ్ళు ప్రతిదీ కూడా క్యాల్కులేట్ చేసుకుని ముందుకు సాగే మనస్తత్వం కలిగి ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఈ కన్యారాశి వాళ్ళందరూ కూడా తెలి వీళ్ళకి తెలియకుండా కొన్ని తప్పులు జరుగుతుంటాయి. ఆ తప్పులు జరిగిన తర్వాత అవతల వాళ్ళకి ఇబ్బంది పడిన తర్వాత కూడా వీళ్ళు అవతల అవతల వాళ్ళకి వెళ్ళి వీళ్ళు నా వల్ల ఇబ్బంది జరిగిందని చెప్పడం అలాంటివి జరుగుతుంటే వీళ్ళలో వీళ్ళు పశ్చాత్తాప పడుతుంటారండి ఎక్కువగా కన్యారాశి వాళ్ళు. అలాగే వీళ్ళు ఏంటంటే ఎక్కువగా విదేశాల్లో ఎక్కువగా వీళ్ళకి అవకాశాలు ఎక్కువ వస్తుంటే విదేశాల్లో అవకాశాలు రావడమే కాకుండా విదేశీ ధనం సంపాదించడం, అలాగే విదేశీ ట్రేడింగ్, విదేశీ మార్కం కూడా ఎక్కువగా ట్రేడింగ్ చేయడం అనేది కూడా వీళ్ళకి చాలాగా చాలా ఎక్కువగా బాగుంటుంది. అలాగే ఈ కన్యారాశిలో వాళ్ళు ఎక్కువ కూడా ఎంత కష్టమైనా ఓర్చుకుంటారు. వీళ్ళు అనుకున్న సాధించే వరకు కూడా కష్టపడి పనిచేసే స్వభావం కలిగి ఉంటారు. అలాగే వీళ్ళు వచ్చేసి ఎక్కువగా వీళ్ళ కెరీర్ వైజ్ చూసుకుంటే కన్యారాశి వాళ్ళు ఎక్కువగా బిజినెస్లో, వ్యాపారంలో ఎక్కువ రాణిస్తారండి. అలాగే వీళ్ళు ఒకవేళ ఉద్యోగం చేసినట్టయితే ఉద్యోగంలో కూడా వ్యాపారం వైపే, అంటే మార్కెటింగ్ వైపు ఉద్యోగం చేస్తున్న వాళ్ళైనా సరే మార్కెటింగు లేదంటే అడ్వర్టైజింగు ఇలాంటి వాటిలో ఎక్కువ రాణిస్తారు. లేదంటే సినీ రంగాలు, ఈ టీవీ రంగాల్లో ఎక్కువగా రాణిస్తారు. ఒకవేళ వ్యాపారం చేసుకున్నట్టయితే సొంతంగా వీళ్ళు ఇంకొకరి కింద పనిచేసే మనస్తత్వం ఉండదండి వీళ్ళకి. వీళ్ళు సొంతంగా వ్యాపారం చేసుకున్నట్టయితే వీళ్ళకి చాలాగా మంచి మంచి లాభాలు పొందుతూ ఉంటారు వీళ్ళు. అలాగే వీళ్ళు ఎక్కువగా కూడా ఏం చేసినా సరే వీళ్ళు అగ్రికల్చర్ ప్రొడక్ట్స్, పంటలకు సంబంధించినవి అంటే అగ్రికల్చర్ ప్రొడక్ట్స్, అలాగే రసాయనాలు, అలాగే వీళ్ళు ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్ ఇలాంటి వాటిల్లో ఎక్కువగా వ్యాపారం చేసినా లేదంటే వీళ్ళు ఉద్యోగం చేసినా బాగుంటుంది. అలాగే ఈ కన్యారాశిలో ఎక్కువ ఉన్న వాళ్ళు, రాశిలో ఎక్కువగా అంటే మెజారిటీ పీపుల్ ఏంటంటే వీళ్ళ యొక్క దశలో వీళ్ళు చెడు స్నేహాలు ఎక్కువగా ఉంటాయండి. అంటే కొన్ని కొన్ని చెడు స్నేహాల వల్ల వీళ్ళ జీవితంలో కొన్ని అంటే వీళ్ళకి గ్రహాలు పాపగ్రహాలతో కూడినట్లయితే, అందరూ అని చెప్పను, కొన్ని పాపగ్రహాలతో కూడినట్లయితే వీళ్ళ జన్మజాతకం బట్టి కూడా బాగోకపోతే ఎక్కువగా మెజారిటీ ఏంటంటే అక్రమ సంబంధాలు, లేదంటే చెడు కారకత్వాలకి అంటే మద్యం లేదంటే జూదం ఇలాంటి వాటికి ఎక్కువ బానిస అయ్యే అవకాశాలు కూడా ఈ కన్యారాశిలో వాళ్ళకి ఎక్కువగా, అంటే వీళ్ళ గ్రహ సంచారాలు బాగోకపోతే ఎక్కువగా అటువైపు వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయండి. అలాగే ఈ కన్యారాశిలో పుట్టిన వాళ్ళ ఆరోగ్య పరిస్థితి మనం చూసుకుంటే వీళ్ళకి ఎక్కువగా కూడా కడుపుకు సంబంధించిన ఉదరం, కడుపుకు సంబంధించిన వ్యాధులు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే జీవితంలో ఎప్పుడైతే మనకి టైం బాగోలేదో, కాలం బాగోలేదో, గ్రహస్థితులు బాగోలేదో అలాంటప్పుడు వీళ్ళకి వచ్చే వ్యాధుల గురించి చూసుకుంటే వీళ్ళకి ఎక్కువగా కూడా కడుపుకు సంబంధించిన వ్యాధులు, కీళ్ళవాతాలు, కీళ్ళకు సంబంధించిన వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు వీళ్ళకి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. వీటన్నిటినీ కూడా ఆరోగ్య స్థితిని కానీ, వీళ్ళ ఫైనాన్షియల్ కానీ, ఉద్యోగ స్థితిని కానీ మెరుగుపరచుకోవడానికి వీళ్ళ జీవితంలో ఎప్పుడైనా సరే వీళ్ళు వెంకటేశ్వర స్వామిని, అలాగే శ్రీ మహావిష్ణు రూపమైన వెంకటేశ్వర స్వామిని లేదంటే విష్ణుమూర్తిని కొలిచినట్లయితే వీళ్ళకి అన్ని రంగాల్లో వాళ్ళకి కూడా ఆరోగ్యంగా కూడా బాగుంటుంది. అలాగే వీళ్ళు ఎక్కువగా కూడా గోమాతను ఎక్కువ పూజించాలి. గోమాతకి నానబెట్టిన పెసల్ని బెల్లంతో కలిపి తినిపిస్తే వీళ్ళే స్వయంగా తినిపిస్తే చాలా మంచిది. అలాగే గోమాతకి పచ్చి గడ్డిని కూడా తినిపించినా చాలా మంచిదండి. అలాగే వీళ్ళు ఎక్కువగా కూడా ఇంకా కొంచెం బాగుండాలి అనుకుంటే, ఏదైనా వీళ్ళు చేసుకోవాలి అనుకుంటే బుధుడికి సంబంధించిన యంత్రం ఉంటుందండి. ఆ యంత్రాన్ని వీళ్ళు ప్రాణప్రతిష్ఠ చేయించి దాన్ని వీళ్ళు మెడలో వేసుకోవడం కానీ, లేదంటే వీళ్ళు వ్యాపారంలో వ్యాపారం చేస్తున్న వాళ్ళైతే వ్యాపారం షాప్లో పెట్టుకోవడం, లేదంటే గృహంలో పెట్టుకోవడం కానీ చేసినా చాలా వీళ్ళకి బాగుంటుంది. అన్ని రకాలుగా వీళ్ళకి బాగుంటుందండి. సర్వేజన సుఖినో భవంతు.